దిగ్విజయసిద్ధ్యర్థం జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి దేవత అనుగ్రహ పూజాం చ కరిష్యే. ఓం దేవతా పూజయామి, పుష్పైః పూజయామి.
వెరిఫికేషన్ చేసి పెట్టండి.
జగజ్జనని పార్వతీపతయే జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి వారికి జై. వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి వారికి జై.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక 2-3 ఆప్షన్స్ ఉన్నాయి. ఐలాండ్ సెంటర్లో entry gate, main entry gate. అంటే మనకి లోనికి వచ్చేటప్పుడు మనం గుడిలోకి ఎలా వస్తే భక్తి పారవశ్యంతోని వస్తాము. ఇది ఒక ఆప్షన్. ఇది ఇంకొక వన్ ఆర్ టూ ఆప్షన్స్ చేద్దాం. నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం. బ్యాక్ రా, బ్యాక్ రా.
ఒకళ్ళు ఎలా చేస్తారు అనేది మన ఆలోచన ఉంటుంది. ఆలోచనకి అనుగుణంగా విధంగా ఆయన ఈ కార్యక్రమాన్ని చేస్తారు. అదే మనం ఇప్పుడు కళ్యాణానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మన దగ్గరికి, మన పిడుగురాళ్లలో మీరు అందుబాటులో వచ్చి స్వామివారు కళ్యాణంలో పాల్పంచుకుంటున్నామంటే మన ఊరికి, మన ఊరు పక్క ప్రజలకి అందరికి కూడా చాలా అదృష్టవంతులు. కానీ ఇది ఒక ఊర్లో కనుక కావచ్చు, అందరూ కూడా ఒక శాంతి హోమాలు ఇవన్నీ జరిపినట్టే మన కళ్యాణం జరుగుతుంటే మన ఊరి గురించి, మన నియోజకవర్గం గురించి సారు తపన పడే వాటిల్లో ఇది ఒక భాగం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి మన ఎమ్మెల్యే గారు మనకు నియోజకవర్గం ఎమ్మెల్యేగా దొరికినందుకు మనం అదృష్టవంతులుగా భావించాలి. ఇటువంటి ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ మనం ఎవరి వంతు వాళ్ళు రేపు మనది కార్యక్రమం, మన ఇంట్లో కళ్యాణము, మన ఇంట్లో ఒక అమ్మాయో అబ్బాయో కళ్యాణం కాడికి ఎక్కువ దేవదేవుడి కళ్యాణం దగ్గర మనము పార్టిసిపేషన్ చేసే అదృష్టం తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ thank you.
Ramarao గారు ఈ జానపాడు రోడ్లో పెడతామని అన్నారు. అది ఆ రోజు చాలా కష్టం అనిపించింది. మొత్తానికి వాళ్ళందరూ వచ్చిన తర్వాత చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ ఒప్పించి మా జానపాడు రోడ్డుకి ఇది తీసుకురావడం చాలా అదృష్టం.
ఇంకొక పాయింట్ ఏంటంటే రేపు ఫ్లైఓవర్ పడుతుంది. ఎమ్మెల్యే గారు ఇప్పటివరకు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మా అమ్మవారి గుడి ఎదురుగానే కార్యక్రమం మొదలుపెట్టారు. ఏ కార్యక్రమం అయినా దిగ్విజయం అయింది. ఈ కార్యక్రమం కూడా దిగ్విజయం అయింది. ఇదే లాస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బ్రిడ్జి పడితే ఫ్లైఓవర్ ఇంకా జానపేటలో ఈ కార్యక్రమాలు ఏం జరగవు. ఇదే లాస్ట్. ఈ లాస్ట్లో ఎమ్మెల్యే గారు చాలా మంచి డెసిషన్ తీసుకొని ఈ పెద్ద కార్యక్రమం మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడుతున్నాము. ఈ కార్యక్రమం 11 సంవత్సరాల క్రితం హై స్కూల్లో చేయడం జరిగింది. అప్పుడంతా మొత్తం కలిపిన ఒక 5-6 వేల మంది, 7-8 వేల మంది వచ్చారు. చాలా లిమిటెడ్గా అక్కడ ఉన్నంత వరకు. ఇప్పుడు ఈ కార్యక్రమం అక్కడ పట్టరు కాబట్టి ఇక్కడ చాలా ఘనంగా చేద్దాం అనుకున్నారు. నాకు కూడా ఆలోచన వచ్చింది, ఇక్కడ జనం పట్టరు కదా అని. ఆ అనుమానం కూడా ఎమ్మెల్యే గారు వేరే 2-3 చోట్ల పెట్టి కార్యక్రమం పెద్ద స్క్రీన్ పెట్టి చేద్దామన్నారు. చాలా సంతోషం. కార్యక్రమం బాగా దిగ్విజయం అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వచ్చేసిన మన ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారు, అట్లాగే పెద్దలు డిఎస్పీ గారు, సభలో పెద్దలు, ఈ కార్యక్రమం హాజరైన నా హృదయపూర్వక నమస్కారం. అసలు మన ఎమ్మెల్యే గారు చేపట్టుకునే ఆ కార్యక్రమం ఆగేదే లేదు, బ్రహ్మాండ సక్సెస్. ఎందువల్లంటే గత 30 ఎప్పటి నుంచో అసలు ఎన్ని అయ్యప్ప స్వామి భజన పోయానో నేను చెప్పడానికి లేదు. ఆయన ఎక్కడ పోయినా పోయాను, ఉదయాన్నే దాచిపోయినా ఎక్కడికైనా పోయాము. నా భూతో నా భవిష్యత్తు టైంలో చేశారు. ఆ వారి ప్లానింగ్ అనేది చాలా చక్కగా ఉంది, నాకు తెలుసు పూర్తిగా. అట్లాగే మనం తిరుపతి రీసెంట్గా 20 రోజుల క్రితం పోయించాం. నేను తిరుపతి పోవాలంటే ఏం పోతాం, ఎమ్మెల్యే గారు లేకపోతే స్కూల్ 3 గంటలు పడుతుంది, ఏం తిరుపతి పోతాం అని చెప్పి ఊరుకున్నాను. మనోళ్ళు పిలిచారు కానీ ఏడ పోతాం, మా అబ్బాయిలు కూడా పిలిస్తే వస్తాను. మీ సర్లే రాసుకున్నాం. ఎంత బాగా జరిగిందంటే జీవితంలో అదొక అదృష్టం. మన దగ్గర డబ్బులుంటే మా ఇంటికి ఇక్కడ పోవచ్చు, జత పోతే 20,000 ఖర్చు అయింది. 20,000 సమస్య కాదు. అయిపోయినాక ఏం చేస్తారు? పో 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 లైన్లో లైన్లో ఒకటే డైలాగు, చేపట్టుకోవడం పో, 20,000 పెట్టు 30,000 పెట్టు. అసలు ఎమ్మెల్యే గారు దర్శనంలో మమ్మల్ని బొమ్మలు ఎవరు? అసలు మొత్తం 7 వాకిలు ఖాళీ అయినాయి. మేము 44 మంది లైన్లో ఉన్నాం. మన ఎమ్మెల్యే గారు వచ్చి నా చేపట్టుకుని ఇటు చూడు సార్ బాగుంది, లంగాకృష్ణ ఇటు చూడు సార్ బాగుంది, కనీసం ఒక్కరు 4 నిమిషాలు 3 నిమిషాలు 5 నిమిషాలు వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చొని చూస్తూనే ఉన్నాం. బ్రహ్మాండంగా జీవితంలో పెద్ద అదృష్టం, డబ్బు సంగతి కాదు, మనం ఎంత పెట్టినా రాదు, మాట్లాడే పనే లేదు. కాబట్టి అది జీవితానికి నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. పోయినాక తెలిసింది నాకు సంగతి ముందు. అందువల్ల మాకు కొంచెం పెద్దవాళ్ళు సెలెక్ట్ చేసుకున్న సార్లు క్యూలో కూడా పోకుండా ఒక సార్ క్యూలో వచ్చారు. మమ్మల్ని గాలిగోపురం పక్కనే కూర్చోబెట్టి ఏడుగురిని, రామానంద గారిని, మమ్మల్ని, చంద్ర గారిని, శంకర్ గారి మిసెస్ని, అట్లా ఏడుగురిని పక్కన కూర్చోబెట్టి డైరెక్ట్ మేము పోలశంకర్ గుడిలో పోయి వచ్చినట్టు తిరుపతి పోయి వచ్చినట్టు లేదు. ఆడిపోయి నేను అభిషేకం చేసుకుంటే ఉంది నాకు. అందువల్ల కార్యక్రమం అనేది బాగా జరిగింది, బ్రహ్మాండం జరిగింది.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన.
అంతటి అణువణువున నిబిడీకృతమైనటువంటి ఆ వెంకటేశ్వరుని కళ్యాణం తిరుమల నిర్వహించడం కూడా పిడుగురాళ్ల ప్రజలందరూ కూడా చేసుకున్నటువంటి ఎంతో మహోత్కృష్టమైనటువంటి పుణ్యఫలంగా నేను భావిస్తున్నాను. అటువంటి నిత్య కళ్యాణ వాసుడైన ఆయనకి నిత్యం కళ్యాణమే. అటువంటి నిత్య కళ్యాణ వాసుడు, కలియుగ దైవం, కోరిన కోరికలను ఆయన కావలసిన వరకు మాత్రమే తీర్చగలిగేటువంటి మహోన్నతమైనటువంటి దైవం. 2014లో ఇక్కడ నిర్వహించిన దానికంటే అత్యంత మహోన్నతంగా నభూతో నభవిష్యత్ అనే విధంగా మన శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో జరుగుతుందని, దీనికి మనం ముఖ్యంగా వారికి పుర ప్రజలందరూ కూడా ఆయనకి అన్ని రకాల సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయడానికి మనం అందరం కూడా పూర్తిగా సహకరిద్దాం.
పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు శ్రీనివాసరావు గారు, డిఎస్పీ గారు, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు, గత 30 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో అనేక రకాలైన కార్యక్రమాలు మన గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో మనం చేస్తూ వస్తూ ఉన్నాం. ఏ కార్యక్రమం కూడా ఇంతవరకు చిన్న లోపం లేకుండా మరి బ్రహ్మాండంగా విజయవంతం చేసుకుంటూ వచ్చాం. మరి రేపు శనివారం 20వ తేదీ జరగబోయే ఆ దేవదేవుని కళ్యాణోత్సవాన్ని కూడా మనందరం విజయవంతం చేయాలని, మరి ఇది పార్టీలకు కానీ వ్యక్తులకు కానీ ఎలాంటి సంబంధం లేని ఒక కార్యక్రమం. మన నియోజకవర్గం బాగుండాలని, మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు వారి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. సామాన్యంగా ఈ అవకాశాన్ని టీటీడీ కూడా అందరికీ ఇవ్వదు. ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మరి మనకి ఈ పిడుగురాళ్ళలో ఈ కార్యక్రమం చేయడం నిజంగా మనందరి అదృష్టంగా భావిస్తూ, మరి ఈ కార్యక్రమం కూడా మనందరం వాలంటీర్స్గా పనిచేసి ఎక్కడా ఏ చిన్న లోపం లేకుండా వచ్చిన భక్తులకి ఇది నిజంగా చాలా గొప్ప కార్యక్రమం కాబట్టి మనందరం ఆయన ఇచ్చిన కార్యక్రమంలోనే ఎక్కువ నిమగ్నమైంది చూద్దామని మనకి ఇచ్చిన పని వదిలేసి పక్కకి వెళ్ళిపోవడం కాకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యే వరకు కూడా మనందరం కష్టపడాలని, ఆయన ఏ బాధ్యత మనకు అప్పచెప్తే ఆ బాధ్యతను మనం నిర్వహించాలని మీ అందరినీ కోరుకుంటూ, కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ దానిలో మనందరం కూడా భాగస్వామ్యం చేసినందుకు యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఈ కమిటీకి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మనందరం విజయం చేద్దామని కోరుకుంటూ నమస్కారం.